ఉదయాన్నే ఊరి దగ్గర నుంచి చెన్నైకి బయలుదేరాము. నెల్లూరుకి 6 కల్లా వచ్చేసాము. టీ కాఫీ ఏదైనా తాగుదాం అనుకుని చూస్తే ఇక్కడ తాటి బెల్లంతో కాఫీ ఉన్నది. సరే కొత్తగా ట్రై చేద్దాము అని చెప్పేసి మా వారు ఇక్కడ ఆపారు. నేను జనరల్గా ఇంట్లో బెల్లంతో టీ పెడతాను, బట్ తాటి బెల్లంతో కాఫీ మాత్రం ఫస్ట్ టైం ట్రై చేసా, బాగానే ఉంది. ఈ షాపు నెల్లూరులో మినీ బైపాస్ దగ్గర బాలాజీ నగర్ దగ్గర అనుకుంటాను ఉంది. ఈ ఏరియాలో ఉండే వాళ్ళైనా ఆన్ the వేలో ఎవరైనా అయితే ట్రై చేయండి. ఇంకా మా జర్నీ చెన్నైకి స్టార్ట్ అయింది. హైవే మీద ఉదయాన్నే అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు, పొగమంచుతో పచ్చని పొలాలు, చాలా బాగున్నది, బ్యూటిఫుల్ వ్యూ. ఇంకా ఫైనల్గా చెన్నైకి వచ్చేసాము. చెన్నై అంటే నాకు ఎందుకో పుట్టినిల్లాగా అనిపిస్తుంది. 15 సంవత్సరాలు ఇక్కడే ఉన్నాను, ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడే జాబ్ వచ్చింది, మ్యారేజ్, పిల్లలు, వాళ్ళు పెద్దవాళ్ళు కూడా అయ్యారు. ఇక్కడి నుంచి హైదరాబాద్కి వచ్చేటప్పుడు అస్సలు రాబుద్ది కాలేదు. బోల్డ్ అన్ని మెమరీస్ ఉన్నాయి, అన్నీ షేర్ చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.